వీళ్ళు అసలు బ్లాగ్ తీయని ఎట్లా నన్ను, మీరేం బ్లాగ్ కోరుకున్నారు. హలో అండి, ఇగో Biryani అయితే సూపర్గా కుదిరింది, తిను.
పెట్టుకున్నా.
అంటే వీళ్ళ పెళ్లి రోజుకి మాకు ఇష్టమైన వంట అయితే వండుకోవడం జరిగిందనమాట. చాలా బాగా కుదిరింది. మా Vlogs బాగుంది కదా.
బాగుంది.
సూపర్ ఉంది Biryani. నేనైతే త్రీ టైమ్స్ పెట్టించుకున్నా.
ఉమా కూడా ఉమా కూడా ఫస్ట్ టైం ఇట్లా అడిగి మళ్ళీ పెట్టించుకుంది. Thank you.
Don't ఫ్యాన్ అది
ఏ వంట చేసినా ఆ తిన్న వాళ్ళు బాగుందంటే ఆ తృప్తి వేరు, ఆ కిక్ వేరండి, చాలా బాగుంటుంది అలా అంటే కదా. సో మటన్ Biryani చాలా చాలా బాగా సింపుల్గా చేశాను. మధు వాళ్ళ channel Y D T V non veg food, M D T V non veg food ఛానల్లో ఉంటుంది.
M D T V.
డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అసలు డౌటే లేదు. మటన్ ఉడుకుద్దా అడుగునేస్తే కరెక్ట్గా ఫార్టీ మినిట్స్ ఉడికింది. కరెక్ట్గా ఫార్టీ మినిట్స్లో నేను అంటే మటన్ అంతా మ్యారినేట్ చేసి అంత ప్రాసెస్ అంతా నీట్గా పెట్టాను. డెఫినెట్గా మీరు చూడండి, మీకు నచ్చుతుంది.
కృపణి గారిని అడుగుదాం. కృపణి ఎలా ఉంది Biryani?
కృపణ ఎలా ఉంది?
బాగుందా?
కెమెరాలో చెప్పు, కెమెరాలో చెప్పు కన్యా, ఎలా ఆ కెమెరాలో చెప్పు ఎలా ఉందా?
దీవెన ఎలా ఉంది?
బాగుందా? ఎవరు చేశారు?
అత్త
ఏ అత్తరా? ఎవరు చేశారు ఇది?
సుందత్త.
వదిలాలి.
వాటర్
అలబ్బో అలబ్బో
దీవెన ఎలా ఉంది Biryani? నేనే చేసా, బాగుందా?
అలబ్బు నాన్న. కృపనండి అసలు ఎంత ప్రేమగా వస్తాడో తెలుసా మనుషుల దగ్గరికి.
అత్త చేసింది
అసలు వాడి ప్రేమ అసలు మాటలో చెప్పలేము.
నా జుట్టు కృపన్, కృపన్ నా జుట్టు.
ప్రేమ అసలు ఎంత ప్రేమ ఉంటుందండి వాడికి అసలు. చాలా మంచి వ్యక్తి, అందరు కావాలి, అందరినీ కలుపుకుంటాడు కృపన్.
పైన
Good boy.
Cream వేసుకో.
సేమ్ తినేటప్పుడు మాత్రం వాళ్ళ పెన్నానే మొత్తం ఇదంతా పూసుకుంటాడు.
వీడికేమైంది?
మధు కూడా అంతే అండి, పెన్నా అంటే మధు అనమాట, మొత్తం పూసుకుంటాడు మధు కూడా.
పెన్నా పంపి
పెద్దనాన్నైతే పెన్నా అంటాడు.
కేతన్ గారు పంపి.
తినండి, తినేడు మొత్తం పూసుకుంటాడు మధు కూడా. చూడండి మూగ చూడండి, మీరు చదువు కెమెరా చూపించు చాయ్.
ఏ చూసినా.
అగో మూతి నిండా ఉంటుంది, చూడటానికి తెల్లగా ఉంటాడు కానీ మొత్తం గలీజే. ఉమా మంచిగానే తింటుంది, నేను ఉమా పర్లేదు, మా సుంతాను ఆయన ఇద్దరే కొంచెం. ఏం చేయను.
ఇక నీ గురించి చెప్పాలి. ఇక ఇక రైస్ ఉంటే బాగుండు. అబ్బా కొంచెం పెట్టు, కొంచెం పెట్టు, కొంచెం పెట్టు,
ఈ వంకతో Biryani తింటున్నానండి.
కొద్దిగా కొద్దిగా పెట్టు, ఎక్కువ పెట్టకు. పై పైన పెట్టు. అంత
బాగా మళ్ళీ పై వద్దు, దీవెన దీవెన గారికి ఆకలి అవుతుంది కొంచెం.
ఇది సరిపోదు నువ్వు తినేది, నువ్వు ఇది సరిపోదు నువ్వు తినేది.
ఏ మరి పెడతా పట్టు మరి పెద్ద ముద్ద.
పెద్ద పెద్ద ముద్దలు కావాలి తినిపించేటప్పుడు.
ఇప్పుడు తింటున్నాను ఉమా నేను.
ఇక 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 అండి ఇటు పెడతారా? ఎందుకు ఎందుకు పోస్తావు?
అది నా స్టైలు, అది నా వే ఆఫ్ the
మరి ఇంకేం, మరి మా స్టైల్ మాది
అది బాగా ఆకలైనప్పుడు,
eating.
లేదు.
బాగా ఆకలైనప్పుడు అలాగే.
ఇప్పుడు అసలు అట్లా తినాలి. ఉమా ఉమా ఇప్పుడు చూసావా?
స్టార్టింగ్ చూసిన
ఉమా ఇప్పుడు తింటున్నాను ఇప్పుడు.
బాగా ఆకలైనప్పుడు, రెగ్యులర్ కాదు కానీ ఆకలి మీద వచ్చిన.
ఏ ఎంత ఆకలైనా ఏదైనా ఇటు కుక్కు.
అది అలానే ఉంటుంది. ఆకలినప్పుడు చేతి నిండా ఇంత పెద్ద ముద్ద తీసుకు తింటే అసలు ఆనందమే వేరు.
ఏంటి ఇగో నేను
ఏమంటారు?
దీవెన కొంచెం పేసి.
తినిపించేటప్పుడైతే అన్ని చూడు ఇట్లా బట్టి ఇట్లా నాకేం చిన్న ముద్ద వస్తుందని.
సో మధుకి పెళ్ళయ్యి, ఉమాకి మధుకి పెళ్ళయ్యి ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు కం పదమూడు కంప్లీట్ అయ్యి పద్నాలుగు తగిలింది కదమ్మా. సో ఈ పద్నాలుగు సంవత్సరాలు చెప్పు, పద్నాలుగు సంవత్సరాలు ఎలా ఉంది నీ వైవాహిక జీవితం?
బాగుంది, చాలా బాగుంది.
మా యువల పాప అప్పుడు మూడు సంవత్సరాలు
అంటే అవక తవకలు,
Two years two years
అవకతవకలు కాదే, అవకతవకలు అనకూడదు, ఆటుపోట్లు.
ఆటుపోట్లు, అదే అలాంటివి ఉంటాయి ఎవరి లైఫ్లో అయినా. కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, ఏడుస్తాం, అలుగుతాం.
మధులో అప్పటికి ఇప్పటికి మధులో చేంజెస్ అంటే ఏం చెప్తావు?
ఏం లేదు, అట్నే ఉన్నా అంటది.
పెళ్ళైన కొత్తలో ఏదైనా Food కానీ ఏ విషయంలో కాంప్రమైజ్ అవ్వకపోయేది.
ఫ్రైలు ఎక్కువ తినేవాళ్ళు,
ఇప్పుడు ఏ విషయమైనా లైట్ తీసుకుంటున్నారు.
వయసు అయిపోతుందిగా.
నీ ముక్కు మెరుస్తుంది ఇట్లాను. మధు, నువ్వు ఉమా విషయంలో పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ విషయంలో నువ్వు తేడా కనిపించావు? లేదా ఏదన్నా తేడా కనిపించింది ఏంటి?
ఏం తేడా కనిపించింది
తేడా కనిపెట్టావు?
డిఫరెన్స్
అంటే కొంచెం బాడీలో అయితే కొంచెం తేడా వచ్చింది.
ఏహే బాడీ కాదా?
తేడా అంటే అన్నిట్లో ఉంటుంది.
చెప్పు మరి, నువ్వు కూడా ఎట్లున్నావు మరి?
పెళ్ళైనప్పుడు అట్నే ఉంది, ఇప్పుడు అట్నే ఉంది. మరి నాకు నీ చెప్పమను, నేను చెప్పొద్దు అనలేగా.
సరే నువ్వు చెప్పు ఫస్ట్, నువ్వు చెప్పురా, ఏం గమనించినావు?
ఇట్లా
తను తీస్తాలే.
పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు ఇట్లనే ఉంది ఉమా. కాకపోతే ఈ మధ్య కొంచెం గట్టిగా అరుస్తుంది. ఇంతకుముందు అరవపోయేది, మాటలు కొంచెం ఎక్కువ మాట్లాడకపోయేది. ఇప్పుడు కొంచెం యూట్యూబ్ పెట్టిన దగ్గర నుంచి ఎక్కువ మాట్లాడటం చేస్తుంది. అరుస్తుందంటే నా మీద కాదు, పిల్లల మీద గట్టి గట్టిగా మాట్లాడడం,
కారణం ఏమి ఉండొచ్చు మా?
ఫ్రస్ట్రేషన్.
B P tension.
జో ఊరికే జోగా చెప్తాను కానీ మా ఉమా పెళ్ళి పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా అట్లనే ఉంది సేమ్, ఇంకా ఏం మారలేదు ఎక్కువ,
నేను కూడా జోకునే అన్నా.
డోరైనరా మధు?
ఏం చేంజ్ అవ్వలేదు. అట్లనే ఉంది, అదే ఓపిక, అదే పని, అదే పని చేయడం, అదే చూసుకోవడం. అప్పుడు నన్నైనా తర్వాత పిల్లలనైనా, మన మన మనతో ఉన్న వాళ్ళనైనా, అంటే మిమ్మల్నైనా, అంటే నా ఫ్రెండ్ అయినా కానీ ఎప్పుడు తేడా సునీత కానీ ఉమా కానీ ఇద్దరు ఇద్దరు.
అప్పుడప్పుడు తిక్కలేస్తుంది, అప్పుడప్పుడు తిక్కలేస్తుంది ఎప్పుడన్నా ఒకసారి.
మేమిద్దరం బాగా తిట్టుకుంటాం. అయితే
వీళ్ళిద్దరు రారు, మేమిద్దరం తిట్టుకుంటాం, అలుగుతాం.
అన్నా చెల్లెలు అది కామన్. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అది మాత్రం మా పిన్ని పెంపకం అని చెప్పుకోవాలి. పిన్ని అంటే
ప్రాంక్
తిన్నా
తల్లిదండ్రులు ఎలా ఉంటారో అవునంట కదా, ఏడిపించారంట కదా మధు చెప్పినాడు, చూడలే ఇంకా చూడాలి,
ప్రాంక్ వీడియో చూడలేదు నువ్వు? మా అమ్మ నా గురించి చెప్పింది. మా అమ్మ ఏం చెప్పింది నా గురించి?
ఇప్పుడు చూడు, ఇప్పుడు తిన్నాక చూడు, మస్తు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
చూస్తా. సో అదనమాట. నెక్స్ట్ మరి మేము మేమేం కనిపెట్టామంటే పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఉమాలో దాన్ని ఏమంటారు, క్లాస్ క్లాస్కి చదువుతున్న కొద్దీ జ్ఞానం పెరుగుతుంది కదా, అలా టెక్నాలజీ బాగా తెలుసుకుంది. అంటే మొబైల్ ఆపరేటింగ్ చేయడమే కాకుండా యూట్యూబ్ వల్ల తనకు ఒక చాలా టెక్ టెక్నికల్ నాలెడ్జ్ చాలా తెలుసుకుంది. అది మాత్రం చాలా ఇంప్రూవ్ అయింది. అండ్ మైనస్, అది ప్లస్ మైనస్ ఏంటి అంటే
అదే
ఆహా, మైనస్ ఏంటి అంటే తను ఎంత డెవలప్ అయిందో తనలో బ్లడ్ని డెవలప్ చేసుకోలేకపోయింది. సో కనపడ్డప్పుడల్లా బియ్యాన్ని తినటము, బీట్రూట్ కనిపిస్తే తను ఒక బాంబులా ఫీల్ అవ్వటము, సో ఇట్లాంటి ఫీల్ అవుతా ఉంటుంది అనమాట.
ఏయ్
అది అది కొంచెం డెవలప్ అవ్వలేదు. సో అది ఇది అనమాట. సో అలాగే అవును మధు, మీ అమ్మ నాన్న ఎందుకు రాలేదు? మళ్ళీ చాలా మంది అడుగుతారుగా.
ఆ, మా అమ్మ మొన్నే వచ్చింది కదా, ఇంకా రాను.
పెళ్ళుంది ఎల్లుండి.
ఆ, మళ్ళీ మా నాన్నేమో ఇంకా ఆయన ఎక్కువ పెద్దగా రాడు కదా ఇక్కడికి వచ్చి అంత నడుము నొప్పి.
పిలిచారా మీరు మార్నింగ్?
ఆ, చెప్పిన
ఓకే.
ఫోన్ చేసినాం, పిలిచినాం, మా అమ్మని పిలిచినాం.
మా అత్తయ్య కూడా చెప్పిన.
కానీ అది పిల్లల బర్త్డేకి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు, మా బర్త్డేలకి పెళ్ళి పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు.
ఆ,
అసలు వీళ్ళే చూపించట్లేదు.
వస్తా అన్నారు.
వాడి చొక్కా,
కేక్ కట్ ఇంతవరకు కేక్ కట్ పొద్దున వేసుకున్న డ్రెస్ ఇది, అన్నం తిన్నాం Biryani అంటే.
వాడు బట్టలు కొనుక్కుందు రారా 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 అంటే రావట్లే. ఒకవేళ నేను షర్ట్ కొనుక్కొచ్చిన డ్రెస్ కొనుక్కొచ్చిన అనుకో, పొడుగుంది ఇక్కడ కొంచెం లూజ్ ఉంది, పొడుగుంది అంటాడు. రారా అంటే రావట్లేదు. సో ఇప్పుడైతే వాళ్ళు ఏదో కేక్ ఏదో కట్ చేస్తా అంటున్నారు మొత్తానికైతే.
అది కాదు, నువ్వు ఉమా గురించి అయిపోయింది, మా గురించి మరి నా గురించి చెప్పలే, మర్చిపోయాను చూడు.
మధు గురించా?
నేనైతే ఒకటే ఒకటి చెప్తా,
చెప్పు
ఏందంత సైలెంట్
చెప్పు
అంటే పెళ్ళి ఆహా.
ఒకటంటావు ఏంది?
చెప్పు.
అంటే నేను మా ఇంట్లో ఎంత కంఫర్ట్గా ఉన్నానో మా ఆయన మా ఆయన దగ్గర కూడా అంతే కంఫర్ట్గా ఉన్నా.
పుట్టింట్లో
ఏదైనా కావాలంటే అడుగుతా, మ్యాక్సిమం అడగను, కావాలంటే మాత్రం అది కొనిచ్చేదాకా అడుగుతా. ఒకసారి ఏదో శారీ నచ్చుతా అమీర్పేటలో, రోడ్డు రోడ్ అర్ధ గంట
పెద్ద గోల
పెద్ద గోల
రోడ్డు
అలిగి.
అవ్వలే.
అర్ధ గంట రోడ్డు మీదనే కూర్చున్నా నేను, దాని బ్రిడ్జ్ మీద రాకుండా అట్లా అలుగుతా అనమాట. ఏదైనా అది ఎంత లేదు, రెండు వందల యాభై మూడు వందలే ఉంది ఆ చీర, అది కొనినంటే నీకెందుకు అదని అన్న తీసుకున్న వద్దని తీసుకొచ్చింది మా ఆయన.
అప్పుడు
వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు. అది నేను చెప్పేది ఇంకా.
ఇంటికి చీర కొనిచ్చేవాళ్ళు.
సో మధు గురించి నేను కనిపెట్టింది ఏంటంటే యాక్చువల్గా వీడికి షాపింగ్ అంటే ఇష్టం ఉండదు.
అంటే నేను కొంత ఎక్కడైనా యాక్టింగ్ చేయొచ్చు, కానీ ఇంట్లో అయితే యాక్టింగ్ చేయలేమన్నమాట. నాకు ఎట్ట కావాలో అట్టుంటా, అరవాలంటే అరుస్తా, ఏదైనా కావాలంటే అడుగుతా, చెప్పాలని చెప్తా, ఏదైనా సరే మొహమాటం లేకుండా చేసేస్తా.
అవును.
అప్పుడప్పుడు తిక్క తిక్కకు కూడా చేస్తా. కాకపోతే మా ఆయన మా ఆయన
మా మామూలు తిక్క కదా, ఆ తిక్క వచ్చినప్పుడు పక్కన వాళ్ళు పారిపోతారండి.
మా ఆయన భరిస్తాడు అవన్నీ, భరించేవాడే భర్త, అదనమాట.
అయితే మధు మధు విషయంలో నేను కనిపెట్టింది ఏంటంటే
ఇంకోటి ఏంటంటే
ఓయ్, అవలేదు ఇంకా.
చెప్పు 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 దగ్గర రాదు మైకు.
ఇంకోటి ఏంటంటే అంటే పెళ్ళి అయిన తర్వాత ఎవరైనా క్లోజ్గా ఉండే ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదంటే ఫ్రెండ్స్ చుట్టాలు వీళ్ళు లేకపోతే చాలా బోర్గా ఉంటుంది.
కూర్చో బాబా బాబా.
ఎగ్జాంపుల్ ఇప్పుడు అదే సరస్వతి ఉంది కదా, పాపం బాధ అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు.
మా చెల్లి వాళ్ళు.
అంటే మంచిగా చూసుకుంటారు పిల్లలు, ఫ్యామిలీ, భర్త అందరు బాగుంటారు, అందరు చూస్తారు, ఫోన్ మాట్లాడతారు. కానీ దగ్గర ఉండి అప్పుడప్పుడు పోవడానికి ఏదన్నా ఒంట్లో బాగాలేనప్పుడు, మీరు ఆల్రెడీ మా Vlogs చూస్తూనే ఉంటారు మా రెండు ఫ్యామిలీస్ని. ఏదన్నా అయినా సరే కోవిడ్ టైంలో కూడా వాళ్ళకి కరోనా వచ్చినప్పుడు మేము పోకుండా ఉండలేదు, నాకు వచ్చినప్పుడు చందనీళ్ళు రాకుండా ఉండలేదు. పిల్లల్ని చూసుకోవడం కానీ అంటే అంత నమ్మకంగా పిల్లల్ని వదిలేయగలిగి, అంటే ఎవరి పిల్లలు ఎవరికో కూడా అర్థం కాదు. ఎవరైనా అడిగినా సరే యోధానా దీవెనా, మీ పాప యోధా కదా, వాళ్ళనే మీ పాప దీవెనే కదా అని అడుగుతారు. అట్లా ఉండాలి.
ఓ, ఒకరోజు షా- ఏదో కాకపోతే నన్ను నన్ను కూడా ఒక ఆమె చెప్తుంది అసలు, యోధ వాళ్ళ నాన్న యోధ వాళ్ళ నాన్న అన్న నన్ను.
అంతెందుకు మూవీ దాంట్లో కూడా దీవెన యోధ వాళ్ళ చెల్లె కూడా కావాలి దీవెన అంటున్నారు.
అంటే వాళ్ళకి అంటే చూస్తారు కానీ
కన్ఫ్యూజ్ అనమాట.
ఎవరి పిల్లలు ఎవరు అన్నట్టు. కాబట్టి చందన్నయ్య, సునీత వదిన వాళ్ళ పిల్లలు దొరకడం మేము అదృష్టంగా భావిస్తాం. మే నేను మెయిన్ వీళ్ళిద్దరికి వీళ్ళకి ఎప్పుడో పరిచయము. నేను పెళ్ళైన తర్వాత ఇంత కంఫర్ట్గా ఉండడం, ఏదైనా షేర్ చేసుకోవడం, అంటే బాధైనా సంతోషమైనా పని అయినా ఏదైనా సరే వీళ్ళు ఉన్నారు కాబట్టి నేను Hyderabad లో అంటే బెంగ లేకుండా మా అమ్మ అక్కడ ఉంది నేను ఎక్కడున్నా అని ఆ ఫీలింగ్ లేకుండా ఇన్ని సంవత్సరాలు పదమూడు పద్నాలుగు ఏటికి ఇన్ని సంవత్సరాలు ఉన్నా.
పదమూడు కంప్లీట్ అయిపోయింది
thank you Chandu అన్నయ్య ఫ్యామిలీ, సునీత వదిన, అనను, యోధ.
మీకు కూడా ఎప్పుడు
అప్పుడప్పుడు వీళ్ళు నన్ను కొడతారు. యోధ మధ్యాహ్నం కూడా కొట్టింది నన్ను.
మరి అంతే కో ఇప్పటి నుంచే కోడలు.
యాక్చువల్గా యోధాని మాకంటే ఎక్కువగా ప్రేమించే వ్యక్తులు ఎవరైనా అంటే వీళ్ళిద్దరే అండి. ఎందుకంటే యోధాని ఫోటో పెట్టుకొని దీవెన అలాగే ఇలానే పుట్టాలని చెప్పేసి ఏరు కోరి అసలు యోధ లాంటి అమ్మాయి కావాలని కోరుకున్నాను అనమాట. బాగా ప్రేమగా చూసుకుంటారు. అండ్ మధుని మధు విషయంలో నేను కనిపెట్టింది ఏంటంటే మధుకి అసలు షాపింగ్ ఇష్టం ఉండదు బేసికల్లీ, అసలు వెయిట్ చేయలేడు, షాపింగ్ ఇష్టం ఉండదు.
హలో
అటువంటిది వాడు షాపింగ్ కూడా వెళ్ళి బట్టలు కొన్నాడు.
నిన్న.
అది కొంచెం ఖండించాల్సిన విషయం మా దగ్గర.
హలో
అదే దీపాలంతా అంతేనా?
ఎంతసేపు? ట్వంటీ మినిట్సే.
ఉమాకు కూడా షాపింగ్ పెద్దగా అంత ఎక్కువసేపు చేయదు, అలా పోతే ఇలా చేస్తుంది.
ఇంట్రెస్ట్.
ఎక్కడ కానీ దీనికి తెలియంది ఏంటంటే ఎక్కడ ఎక్కువసేపు ఉండాలో అక్కడ ఉండదు, ఎక్కువ తక్కువసేపు ఉండాలో అక్కడ ఉండదు. మామూలు దగ్గర అయితే గంట సేపు చేస్తుంది, అవసరం లేని దగ్గర. అవసరమైన దగ్గర అయితే అట్లా చేయదు అనమాట. అది ఇప్పుడు మా సునీత చెప్తుంది మధు గురించి, దీవెన గురించి, ఉమా గురించి.
ఉమా ఉమా బాగా Biryani మత్తెక్కింది.
అంటే మా పెళ్ళైన కానుండి అయితే మదన్నే నాకు తెలుసు, కానీ బాగా చూసుకుంటారు, మంచి చెడుల్లో తోడుగా ఒకరికొకరు అండగా ఉండేవాళ్ళము. అలానే ఉమా కూడా
చాలా మంది ఈరోజు లైవ్ లో, మేము లైవ్కి వెళ్ళాం పొద్దున, రాలేదు ఇంకా చందన్ వాళ్ళ ఫ్యామిలీ రాలేదా, వస్తారు కదా మీ ఇంటికి, రాలేదు, అన్ని కామెంట్స్ అయ్యి వచ్చినాయి.
మళ్ళీ మళ్ళీ పెళ్ళైన కానుండి నాకు ఉమా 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 పరిచయము. మేమిద్దరం అయితే మంచి ఫ్రెండ్స్ లాగా ఉంటాం. చాలా మంది అక్కా చెల్లెల్లా అనుకుంటారు. మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇద్దరం మంచిగా ఏదైనా కొనుక్కోవాలని ఏదైనా చేయాలన్నా ఇదా అలా అని మాట్లాడుకుంటాం. బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉంటాం. కొంచెం ఇల్లు దూరం ఉండడం వల్ల ఇప్పుడు అటు ఇటు రావటం కొంచెం కష్టమవుతుంది. చాలా మంచిగా ఉంటాం ఫ్యామిలీ లాగా. అంటే ఫ్యామిలీని మిస్ అవుతున్నాం అని అనుకోము, ఇక్కడికి మేము వస్తాం, మళ్ళీ వాళ్ళు మా ఇంటికి వస్తారు కాబట్టి కొంచెం బాధ అనిపించదు, అబ్బా మన ఫ్యామిలీని మిస్ అయినామనే బాధ లేకుండా ఉంటుంది అనమాట.
అసలు ఇంకోటి ఏంటంటే మా ప్రపంచమే వేరు అసలు. మీ నలుగురం మా మా మేము ఆరుగురం మేము ఆరుగురం ఉన్నామంటే ఇంకా మాకు అంటే ఆ పిల్లలు ఓ
టూ ఫ్యామిలీస్, ఎయిట్ పిల్లలు నలుగురు, మీరు నలుగురు, ఎయిట్. నా కొడుకుని తీసేసినావా, నీ బిడ్డని తీసేసినావా?
సో మేము ఎనిమిది మంది ఒక్క చోట ఉన్నామంటే పిల్లలు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, మేము మా లోకల్లో ఉంటాము. అసలు ఆ టైం ఎంత అవుద్దో కూడా తెలియదు అనమాట.
మొన్న రెండు రోజులు ఉన్నారు కదా, రెండోసారి
అంటే చుట్టాలు ఫ్రెండ్స్ వేరు, కానీ ఫ్రెండ్స్ అంటే ఇంత క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్ అయితే మనమే అనుకుంటా ఫస్ట్ నుండి అయితే.
మా ఫ్రెండ్స్. అవును. సో నెక్స్ట్ మాకు ఇంకా
అంటే చాలా మంది ఫ్రెండ్స్ అన్న తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్న గొడవలు అయితే అట్లా దూరం అవుతారు. కానీ మీరిద్దరు ఇంటర్ కదా, ఇంటర్ నుండి వీళ్ళు ఇప్పటి వరకు అయితే ఫ్రెండ్షిప్ అలానే ఉంటుంది అనమాట.
ఇక్కడ ఏమవుతుందంటే మాకు ఈగోస్ లేవు, దానివల్ల ప్రాబ్లం లేదు.
మంచి ఫ్రెండ్స్.
ఇంకోటి మాకు ఇంకా మంచి ఫ్రెండ్ శ్రీకాంత్ అండ్ అలా మా ఫ్యామిలీకి శ్రీకాంత్ గారు వాళ్ళు, అలాగే ఫయాజ్ గారు వాళ్ళు మా మంచి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉన్న వాటిలో మంచి సర్కిల్
రేణుకా వాళ్ళు.
ఈ మధ్య పరిచయం
రేణుక, అదే చెప్తున్నా, రేణుకా గారు వాళ్ళు, రేణుకా వేణు వాళ్ళు, అలాగే మా ఇంకా మా మాకు యూట్యూబ్ వల్ల మాకు మంచి ఫ్రెండ్స్ అయ్యారు.
రేణుక యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు.
And thank you so much watching అండి. మీరు అందరూ కూడా విష్ చేయండి మధు వాళ్ళని. ఖచ్చితంగా వీళ్ళు నిన్ను నూరేళ్ళు చల్లగా ఉండాలి, పెద్దవాళ్ళు అయితే జీవించండి, పెళ్లి మరిన్ని పెళ్లి రోజు మళ్ళీ జరుపుకోవాలి. ఫ్రెండ్షిప్ అయినా ప్రేమ అయినా బంధుత్వం అయినా నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఒకరి మీద ఒకళ్ళ మీద నమ్మకం, స్వార్థం వదిలిపెట్టి బతకగలిగితే లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
Biryani.
అది కింద కూర్చొని తిన్నా, టేబుల్ మీద తిన్నా, Biryani తిన్నా, పచ్చడి తిన్నా. ఓకే, బాయ్ బాయ్ అండి. Thank you so much.
bye.